హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో చింతపండు చారునైతే చూపించబోతున్నానండి. ఈ చింతపండు చారు మీకు ఎంతమందికి తెలుసు, మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. దీన్ని మా అమ్మ ఎప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉంటుందండి. అమ్మ దగ్గర నేర్చుకున్న రెసిపీనే ఇది. టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా ముద్దపప్పును కూడా ప్రిపేర్ చేసుకొని తిన్నాము అంటే చాలా బాగుంటుంది. ముద్దపప్పును కూడా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను వీడియో పెట్టానండి, దాన్ని కూడా వాచ్ చేయండి, మన ఛానల్లో ఉంది. ఈ విధంగా రైస్ పెట్టుకొని చింతపండు చారు వేసుకొని అందులో మనం ముద్దపప్పు కలుపుకొని తిన్నాము అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మనం పండగలప్పుడు వంటలు ఎక్కువగా చేసి అలసిపోతూ ఉంటాము. అందులో బొబ్బట్లు అవి చేసుకుంటాం కదా, అందులో ఆ వాటర్లోనే పులుసు వేసి కొంచెం బెల్లం వేసి ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును అయితే ఒక బౌల్లో వేసుకొని వాష్ చేసుకుంటున్నాను. వాష్ చేసుకుంటే డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి ఒక అరగంట పాటు నానపెట్టుకున్నాము అంటే మనకి ఈజీగా పులుసు అనేది వస్తుంది. ఈ విధంగా నానిపోయిన తర్వాత నేను అందులో చింతపండు అంతా తీసేసి ఈ విధంగా పులుసునైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చింతపండుకు తగ్గట్టు హాఫ్ కప్పు వరకు నేను ఇక్కడ బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. ఈ చింతపండు బెల్లం అనేది పులుసు అలాగే స్వీట్ అనేది మనకి సమానంగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు వరకు తీసుకొని ఈ విధంగా వాటర్ వేసి మనం అక్కడ బెల్లాన్ని అయితే కరిగించి పెట్టుకున్నాము అంటే ఈ విధంగా వడకట్టుకుంటే డస్ట్ పార్టికల్స్ పోతాయి. ఇంకా మనకి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఇందులో మనం రుచికి తగినంత సాల్టు, అలాగే ఒక్క చిటికెడంత పసుపు, కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకోవాలి. ఇందులో మనం తాలింపులో పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అన్నీ సరిపోయాయా లేదా అనేది టేస్ట్ చూసి ఏది తక్కువైనా ఈ స్టేజ్లో వేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని తాలింపు అయితే పెట్టుకుందాము. ఈ విధంగా ఒక కడాయిలో తాలింపు దినుసులు ఎండుమిర్చి వేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్లో సగం వరకు ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని అందులో కరివేపాకు అలాగే ఒక్క పచ్చిమిర్చిని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి కొంచెం పసుపునైతే వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న పులుసునైతే వేసుకొని దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క పొంగు రానివ్వాలండి. హై ఫ్లేమ్లో ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఎక్కువగా మనకి బాయిల్ అవ్వాల్సిన పని అయితే ఏమీ లేదు. ఒక్కసారి అట్లా ఒక్క ఉడికొస్తే సరిపోతుంది. ఇంకా మనకి చింతపండు చారు అయితే రెడీ అయిపోయిందండి. వేరొక బౌల్లోకి అయితే వేసుకున్న తర్వాత పచ్చి ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరుక్కొని అందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని తిన్నాము అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. అదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.